సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
మీరు సోషల్ మీడియాలో పరువు నష్టం ఎదుర్కొంటున్నారా? అయితే మీకోసమే ఈ వీడియో. నేను Udayasri, welcome to iDream. Present మనతో ఉన్నారు అడ్వకేట్ GM Rao గారు, మాట్లాడదాం. Hello sir, welcome to studio.
నమస్తే అండి.
నమస్తే అండి. సార్, డిఫమేషన్ అంటే ఏంటి? అసలు పరువు నష్టం అంటే ఏంటి?
పరువు నష్టము అనేది ఒకరి గౌరవము, ప్రతిష్టను దెబ్బతీయడానికి తప్పుడు సమాచారాన్ని ప్రసారం చేయడం అనేది డిఫమేషన్ అంటాము. అట్లాగే కాకుండా ఈ డిఫమేషన్ అనేది రిటర్న్లో ఉండొచ్చు, రాతలో ఉండొచ్చు, అండ్ మాటలో ఉండొచ్చు, చేతిలో కూడా ఉండొచ్చు. అంటే సంకేతం ద్వారా, సంకేతం ద్వారా అంటే సంథింగ్ లైక్ చేతులు యూజ్ చేయడము, ఫింగర్ అంటే some signs with signs. Defamation ఇన్ని రకాలుగా కూడా ఉంటుంది. మాటతోటి అండ్ వ్రాతతోటి అండ్ చేతులతోటి సైన్ చేయడము, ఓకే, సంకేతం ఇవ్వడం అనమాట.
ఓకే ఓకే
ఓకే, లేదా ఎలక్ట్రానిక్ రూపంలో కూడా కావచ్చు. ఇది దీన్ని డిఫమేషన్ అంటాం. అంటే ఒక ఒకరి పరువు తీయడము, దాన్ని సింపుల్ వర్డ్స్లలో.
ఓకే. మనము సోషల్ మీడియాలో వీడియోస్ చేసి పెడుతూ ఉంటాము. కింద ఒక్కోసారి అంటే అందరినీ మనం మెప్పించలేకపోవచ్చు, మన ఫీల్ని మనం ఎక్స్ప్రెస్ చేస్తాము. కానీ సోషల్ మీడియాలో చాలామంది నెగిటివ్ కామెంట్స్ చేయడం ఒక వరకు ఓకే, బట్ కొన్నిసార్లు హద్దు మీరి మాట్లాడుతూ ఉండడము, తిట్టడము అవి చూస్తూ ఉంటారు.
అవును,
సో అప్పుడు డిఫమేషన్ కింద వాళ్ళపైన కేసు ఫైల్ చేయొచ్చా?
తప్పకుండా అండి. ఇది మీరు సోషల్ మీడియా అని అంటే మనకు అన్ని రకాలుగా వర్తిస్తుంది. ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఏదైనా. సో జనరల్గా నేను యూట్యూబ్లో కొన్ని కేసెస్ కూడా అయినాయి, ఆ కేసెస్ గెలిచిన కేసెస్ కూడా ఉన్నాయి మనకు. సో ఇప్పుడు ఏంటిదని అంటే జస్ట్ ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్, ఒక ఒక యాంకర్ కొత్తగా వచ్చింది అనుకుందాం మనం. ఒక యాంకర్ అని ఎవరైనా ఒక వీడియో చేశారు. వీడియో చేస్తే ఆ వీడియో చేసిన పర్సన్ మీద ఏమని, ఈవిడ మా నేబరు, ఈవిడ అసలు మంచిది కాదు, లేకపోతే ఈమె వీళ్ళ అత్తకు అన్నం పెట్టలేదు, ఓకే, ఇట్లాంటి డిఫేమేటరీ స్టేట్మెంట్స్ పెడితే అది వీడియో ఏదో టాపిక్ ఉంటుందండి, ఈడ పెట్టేదేమో ఇంకా అసలు దీనికి సంబంధమే ఉండదు. అంటే పరువు నష్టం ఏ రకంగా చేస్తున్నారంటే ఈమె మంచిది కాదు అని చెప్పేసి. ఇప్పుడు ఒక వీడియో చేసినప్పుడు ఆ వీడియోలో కామెంట్ పెట్టడం అనమాట ఆమె పర్సనల్ గురించి. ఆ పర్సనల్ కూడా ఉండదు అసలు. ఆమెను పరువు నష్టం చేయాలని చెప్పేసి ఎవరో ఒకడు ఒక అకౌంట్ క్రియేట్ చేసుకుంటారు. అంటే ఒక వన్ డే బిఫోర్ క్రియేట్ చేస్తారు అకౌంట్, అదే రోజైనా కూడా క్రియేట్ చేసుకుంటారు. ఒక అకౌంట్ క్రియేట్ చేసుకొని ఆ అకౌంట్ నుంచి రాయడం అనమాట. ఈవిడ మంచిది కాదు, ఈవిడ ఈవిడ అలా అత్తకు అసలు సరిగా చూడదు, ఇది చూడదు, ఇట్లాంటి. ఇంకొకటి ఏంటిదని అంటే కొన్ని వీడియోస్లు మనం చూసినామని అంటే అలా టాపిక్ బాగుంటుంది, పాపం యాంకర్ని ట్రోల్ చేస్తారు, ఈమె బాగాలేదు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నువ్వు అసలు నీకు తెలివి ఉండే మాట్లాడుతున్నావా, సిగ్గుందా, ఏమేమో మాట్లాడి పెట్టేస్తుంటారు అది.
అవును. అవును.
సో ఎట్లాంటి అంటే ఈ వర్డింగ్స్ లో కూడా కొన్ని వర్డ్స్ అనేటి డిఫెమే డిఫెమేటరీ వర్డ్స్ ఉంటాయి, కొన్ని వర్డ్స్ డిఫెమేటరీ ఉంటాయి. డిఫెమేటరీ అనేది స్పెషలైజ్డ్ ఏంటిదని అంటే మిమ్మల్ని కించపరచడము,
ఓకే.
ఓకే, మీ ప్రొఫెషన్ని కించపరచడము. ఫర్ ఎగ్జాంపుల్ డాక్టర్, we డాక్టరే కాదు అనడం డిఫేమేషన్, అంటే వాడికి పరువు నష్టం అయింది కదా వాడు డాక్టర్ కాదని చెప్పినందుకు. సో ఇట్లాంటి వర్డ్స్ అనేటివి మనకు డిఫేమేటరీ అట్రాక్ట్ అవుతాయి. మెయిన్గా ఈ సోషల్ మీడియాలో ఏంటిదంటే లేని లేని డిఫేమేటరీ స్టేట్మెంట్స్ అనేటి పెడుతుంటారు. చాలా మంది సఫర్ అవుతున్నారండి తెలియక. ఇది తెలిస్తే మాత్రము సఫర్ అయ్యే క్వశ్చన్ ఉండదు. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి, ఒక యాంకర్ లేకపోతే ఇంకో పర్సన్ మీద మీరు వీడియోలు కూడా చూసి ఉంటారు, ఆడు పెద్ద చీటర్ అండి అసలు వాడు ఈ స్టేట్మెంట్లు ఇచ్చడం ఏంటిది అది ఏంది అని చెప్పి ఇంకో వీడియో తయారు చేస్తాడు.
యా.
This is a clear cut defamation case అనమాట.
okay. ఇప్పుడు అంటే సోషల్ మీడియాలో వీడియోలు పోస్ట్ చేసేవాళ్ళు కూడా ఆ ఇన్ఫర్మేషన్కి తగ్గట్టు అదొకవేళ రిలీజియన్కి సంబంధించి కావచ్చు, క్యాస్ట్కి సంబంధించి కావచ్చు, వాళ్ళు వీడియోస్ చేసినప్పుడు అంటే వాళ్ళు ఎంతవరకు దానికి సంబంధించి మాట్లా అంటే వాళ్ళు మాట్లాడిన కంటెంట్ని బట్టి కొంతమంది బాగా ట్రోల్ చేస్తూ ఉంటారు ఎవరికైనా మనోభావాలు దెబ్బతింటే. సో వీళ్ళకి ఎలాంటి రూల్స్ ఉంటాయి యాక్చువల్లీ?
మనోభావాలు, ఇది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని ఇంకోటి వచ్చేస్తుందండి మధ్యలో. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటే ఆయన అభిప్రాయం చెప్పొచ్చు, డిఫేమేషన్ కాదు అది, అభిప్రాయం చెప్పొచ్చు. డిఫేమేషన్కి ఈ అభిప్రాయం చెప్పడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎక్స్పర్ట్ అయితే అభిప్రాయం లాగా చెప్తారు, that will not attract defamation. కానీ డిఫేమేషన్ ఏంటంటే డైరెక్ట్ మిమ్మల్ని హిట్ చేయడం, మీ మీ పరువుని హిట్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ మీ మీరు ఉన్నారు, నేను మిమ్మల్ని డైరెక్ట్గా you are a cheater అన్నా అనుకోండి, అది defamation. Okay, so you are a criminal అన్నా అనుకోండి, అది డిఫేమేషన్. మీరు క్రిమినల్ కాదు, ఇది కాదు. ఓకే, సో ఇప్పుడు ఒక హార్మ్ఫుల్ కామెంట్స్లో ఏం జరిగిందంటే, ఒకటి మీకు ఎగ్జాంపుల్ ఇస్తాను. మెడికల్ డాక్టర్ సక్సెస్ఫుల్లీ ఒకరి మీద సూ చేశాడనమాట. YouTube have post with Indian money hungry doctor Geeta Shroff must watch అని చెప్పి ఈ వీడియో మీరు చూడొచ్చు. Okay, Indian money hungry doctor Geeta Shroff must watch అని చెప్పి పెట్టింది.
Okay.
So remove globally because the content was considered defamatory. అంటే మొత్తం కోర్టు ఏం చేసింది, మొత్తం అంతా అన్ని దగ్గరికి తీసేసేయండి వీడియో అని చెప్పి చెప్పింది.
ఓకే. ఓకే.
సో చాలా చోట్ల మనకు ఈ డిఫేమేటరీ స్టేట్మెంట్స్లలో యూట్యూబ్లలో ఏమవుతుందంటే మనకి ఇమీడియట్గా కావాల్సింది మన రెప్యుటేషన్ సేవ్ చేయాలని అంటే ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు ఇమీడియట్గా చెప్తారు, immediately you remove this content అని.
మోరోవర్ మోరోవర్ ఈ టెక్నికల్ చిన్నగా మీకు అర్థమై ఉంటే the media people must take care of it first of all.
హ్మ్.
Media guys, they have to take care of it. ఎవరైతే ఈ యూట్యూబ్ని కంట్రోల్ చేయగలుగుతున్నారో, అంటే ఒక యూట్యూబ్ మనం పబ్లిష్ చేస్తున్నామంటే they will be having a studio, YouTube studio where they have to upload the video.
హ్మ్. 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 హ్మ్.
అక్కడి నుంచి they can also delete the comments.
హ్మ్. ఓకే.
ఇది అందరికి తెలుసు కదా.
అవును.
ఇప్పుడు ఒక ఒక మన గెస్ట్ది కానీ వాళ్ళ పరువు తీయడం ఎందుకు మనకు? ఇప్పుడు ఎవరైతే ఈ మీడియా వాళ్ళు ఉన్నారో immediately if they have seen, instead of going to the, నేను ఇప్పుడు దాంట్లో పాటు రిపోర్ట్ బటన్ కూడా ఉంటుంది హార్మ్ఫుల్ అని చెప్పేసి, అది కొడితే అది యూట్యూబ్ వాళ్ళు తీయాలి అది.
అవును. హ్మ్. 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 అవునవును. ఆఫ్ హ్మ్.
అంతెందుకండి, మనకు స్టూడియోలోనే కంట్రోల్ ఉంటుంది మనకు, దాంట్లో నుంచి కూడా మనము
హ్మ్. అవును. తీసేస్తూ ఉంటారు. కొన్నిసార్లు తీసేస్తూ ఉంటారు.
కామెంట్స్ అనేది తీసేస్తూ ఉండాలి.
యాహ్! తీసేస్తూ హ్మ్.
ఓకే, సో ఒకవేళ నిజంగానే చాలా హీనంగా పెట్టాడు అని అంటే మాత్రం ఆ కామెంట్ డెలీట్ చేయకుండా అట్లనే పెట్టి we can approach the court.
హ్మ్. Okay.
Okay, so
ఎట్లాంటి కే ఆహ్, పనిష్మెంట్స్ ఉంటుండొచ్చు వీళ్ళకి?
అదే ఇప్పుడు పనిష్మెంట్స్ గురించి అని అంటే మనం పనిష్మెంట్ కంటే ముందు మనం చూడాల్సింది ఏంటంటే ఎట్లాంటి సాక్ష్యాలు మనము తీసుకోవాలి అని చెప్పేసి.
ప్రొవైడ్ చేస్తున్నాం. ఓకే. ఆ!
ఇప్పుడు ఒక అట్లాంటి కామెంట్ వచ్చింది అనుకోండి, అట్లాంటి స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోవాలి. ఓకే, లేదా ఇంకోటి సెకండరీ ఎవిడెన్స్ అంటాము, దాన్ని మనం వీడియో రికార్డింగ్ చేసుకొని పెట్టుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
థర్డ్ ఏంటిదంటే యూట్యూబ్ డౌన్లోడర్ అని ఉంటుంది, ఆ యూట్యూబ్నే డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలి ఒరిజినల్ సోర్స్ కింద.
హ్మ్.
ఓకే, సో పిక్చర్స్ అట్లాంటివి తీసుకొని పెట్టుకోవచ్చు మనం కామెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, సో ఎలక్ట్రానిక్ దీనికి ఇది దీంట్లో తీసుకుంటే మనకు సిక్స్టీ ఫైవ్ బి కింద మనకు సర్టిఫికేట్ పెట్టి ఇవి ఇవి ఎవిడెన్స్లు అని చెప్పి చెప్పవచ్చు.
హ్మ్.
ఇప్పుడు మీరు పనిష్మెంట్ గురించి అన్నారు. పనిష్మెంట్కి ముందు ఏం చేయాలి అంటే మనము ఒక పర్సన్ మీద comments, bad comments, defamatory comments వచ్చాయంటే ఆ పర్సన్ మీకు తెలిసి ఉంటే, ఆ పర్సన్ మనకు తెలిసి ఉంటే you have to send a legal notice.
హ్మ్. Okay.
Okay బాబు, నువ్వు ఎట్లయితే నువ్వు ఇది చేసినావో నేను నీ మీద పరువు నష్టం దావా చేస్తున్నాను, సో దానికి బదులుగా నువ్వు ఏంటిదంటే you apologise, నువ్వు క్షమాపణ కోరు అందరి ముందల, I will leave అని చెప్పి మనం అడగవచ్చు.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు ఈ లీగల్ నోటీస్ తర్వాత మనము ఏం చేయవచ్చు అని అంటే కేసు ఫైల్ చేయొచ్చు. కేసు ఎట్లాంటి కేసు, క్రిమినల్ కేసా సివిల్ కేసా? ఓకే, క్రిమినల్ కేసు ఫైల్ చేయొచ్చు, సివిల్ కేసు ఫైల్ చేయొచ్చు. డిఫమేషన్కి రెండు ఉంటాయి.
హ్మ్.
క్రిమినల్ కేసు ప్రకారంగా మనకు పనిష్మెంట్ వచ్చేసి టూ ఇయర్స్ ఉంటుంది.
హ్మ్.
Okay, with fine without fine కూడా కావచ్చు.
హ్మ్. హ్మ్.
అదే సివిల్ కేసు వేసారనుకోండి, పరువు నష్టం దావా కింద సివిల్ కేసు వేస్తే కొన్ని కోట్ల రూపాయలు కూడా కొట్టేయచ్చు, డిపెండింగ్ ఆన్ the intensity.
హుహు.
హ్మ్.
ఇప్పుడు ఒక పర్సన్, ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాము. ఒక person his income is almost like ఒక పదిహేను లక్షలు నెలకు ఉంది అనుకుందాం.
హ్మ్.
నెలకు పదిహేను లక్షలు సంపాదించే వ్యక్తి ఇంకో పర్సన్ వాడి మీద కామెంట్ చేయడంతో, వాడు పెద్ద చీటర్ అని చెప్పడంతో వాడు మొత్తం జాబ్ అంతా పోయింది, వాడి ఇన్కమ్ అంతా పోయింది fifteen lakhs.
హ్మ్. హ్మ్.
Okay, at least on an average five ఇయర్స్కి ఫిఫ్టీన్ ల్యాక్స్ ఎంత అవుతుంది? కోట్ల రూపాయలు అవుతాయి.
హ్మ్.
అదే కాకుండా మానసికంగా పడిన వ్యధ గురించి they can charge, you can sue for about two point five crores to five crores.
హుహుహు.
Okay, ఇది వీళ్ళకు defamation case గురించి తెలియకుండా వీళ్ళు నాటకాలు ఆడుకుంటున్నారు, వీళ్ళు ఏదో ఫైల్ చేస్తున్నారు. కానీ ప్రాపర్ అడ్వకేట్ దొరికారు అనుకోండి వీళ్ళకు, అప్పుడు వీళ్ళకు ఉంటుంది కామెంట్స్, ఇట్లాంటి ఫాల్స్ కామెంట్స్ పెట్టే వాళ్ళకు.
హ్మ్. హ్మ్.
సో ఫాల్స్ కామెంట్స్ పెట్టేసి మేము దొరకము అని అనుకుంటారు.
హ్మ్.
అది చాలా కేర్ఫుల్ ఉండాలండి.
హ్మ్. హ్మ్.
మన దగ్గర ఉన్న క్రైమ్ బ్రాంచ్ ఎంత సొఫిస్టికేటెడ్ ఉందంటే ఇప్పుడు ఇప్పుడు ఏ అకౌంట్ నుంచి మీరు రాసినా కానీ అది ఎక్కడి నుంచి వచ్చింది, ఆ అకౌంట్ ఎవరిది, ఎవరు క్రియేట్ చేశారు, ఎక్కడి నుంచి క్రియేట్ చేశారు, అన్నీ వస్తుంది అనమాట దాని లోపల.
హ్మ్. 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 ఓకే.
ఓకే, సో ఎక్కడి నుంచి క్రియేట్ చేశారు అవన్నీ మనకు దాని లోపల వచ్చేస్తుంది.
హ్మ్.
వాటిని పట్టుకోవడం చాలా easy.
హ్మ్.
Okay, so we have to file a మన సైబర్ క్రైమ్లో వెళ్ళి రిపోర్ట్ చేయాలి.
Okay. ఓకే.
సైబర్ క్రైమ్లో వెళ్ళి ఇట్లా జరుగుతుంది సార్ అని చెప్పి రిపోర్ట్ చేయాలి.
హ్మ్. ఓకే.
సో ఈ సైబర్ క్రైమ్ ప్రకారంగా మనకు నేషనల్ ఇది ఆన్లైన్ ఫిర్యాదు కూడా చేయొచ్చు మనం. National cyber crime reporting portal అని ఉంది, దాంట్లో కూడా మనం ఆన్లైన్లో కూడా మనం రిపోర్ట్ చేయొచ్చు.
ఆన్‌లైన్‌లో కూడా చేయొచ్చు. ఓకే.
ఓకే,
వాళ్ళకి ఇవన్నీ ఆన్‌లైన్‌లో సబ్మిట్ చేయాలా? ప్రూఫ్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయాలి.
ఆన్లైన్లో ప్రూఫ్స్ అన్నీ కూడా ఆన్లైన్లో సబ్మిట్ చేస్తే they will create F I R on them.
అచ్చచ్చా!
దీనికి సెక్షన్స్ ఏమేమి అట్రాక్ట్ అవుతాయంటే భార బిఎన్ఎస్ ప్రకారంగా కొత్త B N S three fifty six apply అవుతుంది.
హుహుహు.
ఓకే, ఇది పాతలో మనకి ఏంటంటే I P C section four ninety nine and five hundred అనేది ఉండేది అనమాట.
హ్మ్.
దాన్ని ఇప్పుడు కొత్తగా వచ్చేసి three Fifty six ఒకటి అప్లై అవుతుంది.
ఓకే. Three fifty six. Okay.
అట్లాగే IT చట్టం ఏదైతే ఉందో I T act, okay, I T act two thousand, ఈ సైబర్ నేరాలకు సంబంధించిన ఇతర సెక్షన్లు ఉదాహరణకు మనకు sixty six of I T act, sixty seven of I T act కూడా దీనికి అప్లై అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది సోషల్ మీడియాలో కొంతమంది ఇప్పుడు ఇవే కాకుండా ఇంకో రకంగా వాడుకుంటున్నారు. ఇంట్లో కోడలు అత్త పైన ఏమన్నా జరిగితే ఆమెది ఏదైనా వీడియో ఉంటే దానిలో కామెంట్ చేయడం, కోడలు అత్త పైన చేయడం, అత్త కోడల పైన చేయడము, ఓకే,
ఆ! ఆ! అవును. అవును. అలాంటివి నచ్చినవి వాళ్ళు లైక్స్ కొట్టి షేర్ చేసుకుంటా ఉంటారు.
ఇట్లాంటివి కూడా షేర్ చేస్తుంటారు.
ఉంటారు.
ఇంకో డిఫమేషన్ ఏంటిదంటే ఈ సోషల్ మీడియాలో వాట్సాప్లో పెట్టడం.
ఆ!
ఇందాక మనం యూట్యూబ్ వాడుకున్నాం, ఒక ఫ్యామిలీ గ్రూప్ ఉంటుందండి.
ఆ! ఆ!
ఫ్యామిలీ గ్రూప్లో నా కోడలు చాలా చెడ్డది, అది ఇంకొంతటి ఎవరితోటో తిరుగుతుంది అని చెప్పి మెసేజ్ పెట్టింది అనుకోండి, that also attracts this defamation అనమాట, With highly proofed evidence.
ఆ! ఓకే.
నువ్వు ఒక బజార్ దానివేను, ఓకే, నీకు పుట్టిన పిల్ల నా కొడుకు వాళ్ళ బిడ్డే, నువ్వు ఎట్లయితే వచ్చినావో, నువ్వు వచ్చినప్పుడు సింగిల్గా వచ్చినావు, ఈ బిడ్డని వదిలేసిపో అని చెప్పి ఇట్లాంటి దూషుడు మాట్లాడు మాట్లాడము, పరువు తీయడం పది మంది ముందల.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కూడా అంటే ఆమెకు పరువు తీయడం ఏంటంటే నువ్వు ఒక బజార్ ఆమెవు అని చెప్పడం అనేది it's a very heinous ఇది కదా.
హ్మ్. హ్మ్.
సో అది కంపల్సరీగా మనకు అట్లాంటి దగ్గర డిఫేమేషన్ అట్రాక్ట్ అవుతుంది. ఈ వాట్సాప్ గ్రూప్లలో చాలా కేర్ఫుల్ ఉండాలి.
హ్మ్. ఓకే.
ఇది కూడా ఒక సోషల్ మీడియానే కదా. వాట్సాప్ వాట్సాప్ గ్రూప్లలో ఆమె మంచిది కాదు, ఈడు మంచిది కాదు అని చెప్పేసి.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఓకే, ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు గొడవలు నడుస్తున్నప్పుడు ఐదర్ వైఫ్ ఆర్ హస్బెండ్ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక ట్రెండ్ ఏమైపోయిందంటే ఒక ఫేస్బుక్లో పెడుతున్నాడు.
హ్మ్.
ఫేస్బుక్లో మా హస్బెండ్ మంచోడు కాదు, లేకపోతే మా వైఫ్ ఇంకొంత తిరుగుతుంది, ఇట్లాంటి అన్నీ ఫేస్బుక్లో పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So that is an evident.
హ్మ్.
But వీళ్ళకి ఏంటిదంటే తెలియదు, వీళ్ళకి తెలియక ఏం చేయాలని తెలియక ఆగిపోతున్నారు. కానీ మేము ఒక ఫ్యామిలీ మ్యాటర్లోనే హస్బెండ్ వైఫ్కి అగేన్స్ట్గా కొన్ని సోషల్ మీడియా పోస్టులు చేశాడు. So we have given a criminal complaint in control room.
హ్మ్.
అందులో సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో ఇచ్చాము, వాడిని తీసుకొచ్చారు, జైల్లో కూడా పెట్టారు.
హ్మ్. హుహుహు.
Okay, so it is not that simple to escape. ఇప్పుడు మీరు ఈ వాట్సాప్లలో కానీ ఫేస్బుక్లో కానీ ఈ యూట్యూబ్లో కామెంట్స్ పెట్టడం కానీ ఇన్స్టాగ్రామ్లో ట్రోల్, ఇవన్నీ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలియని వాళ్ళు అని చెప్పి మీరు వాళ్ళు సేవ్ అయిపోతున్నారు, కానీ నిజంగానే తెలిసిన వాళ్ళు ఇదైతే వాళ్ళు ఎంతవరకైనా పోయి మనకి ఇచ్చేయచ్చు.
హ్మ్. అవును.
ఒకటి ఫస్ట్ ఏంటిదనంటే వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. ఒక కామెంట్ నోటి దూల అంటాం చూడండి, ఎందుకు ఆ ఒక కామెంట్ పెట్టి లైఫ్ని స్పాయిల్ చేసుకోవడం.
హ్మ్. అవును. అవును. హ్మ్. పెట్టే ముందు ఆలోచించుకోవాలి వాళ్ళు కూడా.
అట్లాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టే ముందు లేకపోతే వేరే పెట్టే ముందు మనము ఆలోచించుకొని అట్లాంటివి చేయకుండా చూసుకోవాలి.
ఆ! యాహ్!
స్పెషల్లీ ఫ్యామిలీలలో జాగ్రత్తలలో నేను చెప్పేది ఏంటిదంటే ఫ్యామిలీలలో అయితే దాని లోపల ఇది.
యాహ్! హ్మ్. హ్మ్.
సో ఇది మన క్రిమినల్ ప్రకారంగా ఈ డిఫేమేషన్ అనేది non cognizable and bailable.
హ్మ్. బెలిస్.
Defamation జరిగింది అనగానే ఇమీడియట్గా అరెస్ట్ చేయరు, బెయిల్ దొరికిపోతుంది దాని లోపల.
అదే. రైట్.
ఓకే, అండ్ దీని లోపల ఏంటిదంటే మీరు అడిగిన దాని ప్రకారంగా టూ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది, లేకపోతే ఫైన్ ఉంటుంది.
ఆ! ఓకే.
సివిల్ డిఫే డిఫేమేటరీ దాంట్లో నేను ఇందాక చెప్పినట్టుగా కొన్ని కోట్ల దాకా కూడా మనం క్లెయిమ్ చేయొచ్చు.
రైట్.
అందట్లో ముఖ్యం ఏంటిదని అంటే ఇప్పుడు ఈ డిఫేమేషన్లోనే ఒక ఎగ్జాంపుల్లో ఒక పర్సన్ మిమ్మల్ని డిఫేమ్ చేస్తున్నాడు, మీరు ఆల్రెడీ కోర్టులో అతని మీద డిఫేమేషన్ కేసు వేశారు, అయినా ఆగట్లేదు ఆయన. ఆయన న్యూస్ పేపర్లో మీ గురించి చెడ్డగా చెప్పడము, సోషల్ మీడియాలో చెడ్డగా చెప్పడం అట్లాంటివి చేస్తున్నాడు. సో ఈ డిఫేమేషన్ కేసులో మీరు ఇంజంక్షన్ ఆర్డర్ కూడా తీసుకోవచ్చు, immediate injunction order, so that ఆ పర్సన్ని నువ్వు ఇట్లాంటి ఇంకొక స్టేట్మెంట్ కూడా చేసినా కానీ మిమ్మల్ని లోపటేస్తాము, అప్పటి వరకు ఆగు ఈ డిఫేమేషన్ కేసు తేలేంత వరకు అని చెప్పి.
రైట్
సో ఇంజంక్షన్ ఆర్డర్ కూడా మనము దీంట్లో తీసుకోవచ్చు.
ఓకే
ఓకే, సో ఈ సోషల్ మీడియా ఇప్పుడు ఇంకా తక్కువ ఉంది, ఇంకా ముందు ముందు మొత్తం అంతా ఎలక్ట్రానిక్ పైనే మనము బతుకుతుంటాం కాబట్టి ద అవి ఏంటిదనంటే చట్టాలు కూడా చాలా స్ట్రాంగ్గా వస్తున్నాయి and they are building very strong acts to punish this kind of people. So freedom of speech ఉంది కదా అని చెప్పేసి దాన్ని మిస్యూజ్ చేస్తే మాత్రము దానికి కాన్సిక్వెన్సెస్ అనేది చాలా ఘోరంగా ఫేస్ చేయాల్సి వస్తుంది. సో బెటర్ ప్రతి ఒక్కరు ఈ అవగాహన పెట్టుకొని ఇట్లాంటి కామెంట్స్ చేయకుండా ఉండడం better.
Comments చేస్తే బాగుంటది. Right, thank you for the information.
Thank you అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.